హాయ్ అండి, ఇవాళ నేను మునగాకు పప్పు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ మునగాకులో చాలా పోషకాలు ఉంటాయి. కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, చాలా ఎనర్జీ ఉంటుంది ఈ ఆకు తింటే. ఇప్పుడు ముందుగా కొంచెం మునగాకు తీసుకున్నాను, ఒక కట్ట ఉంటుంది ఇది. నాలుగు పచ్చిమిర్చి, ఒక త్రీ టమోటాస్ తీసుకున్నాను. మునగాకు నీ ఇప్పుడు కందిపప్పు ఒక కప్పు తీసుకున్నాను, చిన్న సైజు. వీటిని నీట్గా వాష్ చేసుకునేసి ఉంచుకోవాలి. ఒక టెన్ మినిట్స్ నానాక నీట్గా కడుక్కునేసి ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఒక కప్పుకి టూ కప్స్ వాటర్ వేసుకుంటే సరిపోతాయి. ఇందులో ఈ మునగాకు అంతా నీట్గా కడుక్కొని ఉంచుకున్నాము. ఈ మునగాకుని ఇందులో వేసి ఒక త్రీ టమాటాస్ వేసాము. టమాటాస్ కొంచెం ఎక్కువ వేస్తేనే చాలా బాగుంటుంది. మునగాకు అనేది అసలు ఎలాంటి చేదు కానీ ఏమి లేకుండా చాలా బాగుంటుంది, కొంచెం లేత ఆకు కనుక తీసుకుంటే. ఇప్పుడు మనం కుక్కర్లో ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇవి మెత్తగా ఉడికిపోయింది. ఇందులో కొంచెం సాల్టు, కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకొని మెత్తగా మెదిగించుకోవాలి. ఇప్పుడు స్మాష్ చేసుకోవాలి ఈ కర్రీని. అన్ని ఆకుకూరల్లాగే ఈ మునగాకును కూడా వాడుకుంటూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి వేసుకున్నాము. అవి కూడా ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు, వెల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేస్తే చాలా బాగుంటుంది ఈ పప్పులోకి. ఇప్పుడు ఉల్లిపాయ బాగా మగ్గిపోయాక ఈ పప్పుని ఆ తాలింపులో వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఒక టెన్ మినిట్స్ ఉంచాలి. ఇందులో కొంచెం చింతపండు పులుసు కూడా వేసుకున్నాము. టేస్టీ టేస్టీ మునగాకు పప్పు రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.